ప్రాణం అంటే ఏంటి, జీవితం అంటే ఏంటి, ఈ ఆలోచనలు వస్తూనే ఉంటాయి. మరి ప్రాణం అంటే శరీరమా లేక ప్రకృతి ఏంటి అసలు? ప్రాణం గురించి ప్రాణం గొప్పదని చెప్తారు, కానీ ప్రాణం అంటే ఏంటి? ప్రాణం అంటే ఈ శరీరాన్ని నడిపేది. మరి ఈ శరీరాన్ని నడిపేది ఈ శరీరంలోనే ఉందా, బయట నుంచి వచ్చిందా? అది ఎలా ఉంటుంది అంటే మనము చూడడానికి, ఈ ప్రపంచాన్ని అనుభవించడానికి, అన్నిటినీ పొందడానికి ఆ ప్రాణం ఉంటేనే సాధ్యమవుతుంది. ఆ ప్రాణం పోతే మనము గాలిని తీసుకోలేము, నీటిని తీసుకోలేము, ఆహారాన్ని పొందలేము. అంతేకాదు, మనం ఏ పని చేయలేము, ఏమిని భోగించలేము, ఏమి తెలుసుకోలేము. మరి ఈ ప్రాణం అంటే ఏంటి? ప్రాణం లోపలికి ఎలా ప్రవేశించింది? అది ఎక్కడి నుంచి వచ్చింది అనేది తెలుసుకోవాలి మనం. ప్రతి వ్యక్తి కూడా జీవించాలనుకుంటాడు. జీవించడం అంటే ఏంటి? ప్రాణం ఉంటేనే కదా జీవనం. ఈ ప్రాణం అనేది లోపల ఎక్కడుంది? అయితే శాస్త్రాలు ఈ ప్రాణం గురించి 5 ప్రాణాలుగా చెప్తాయి. ఆ 5 ప్రాణాలు ఈ శరీరం లోపల ఉద్భవించాయి. ఎలా అంటే శాస్త్రాల ప్రకారము 18 తత్వాలు సూక్ష్మ శరీరంలో ఉంటాయి. ఆ 18 తత్వాలు ఈ స్థూల శరీరంలో ప్రవేశిస్తే అప్పుడు ప్రాణము ఉద్భవిస్తుంది. అంటే ఈ శరీరము జీవ పదార్థము. జీవ పదార్థం లోపల వాతము, పిత్తము, కఫము ఈ మూడు ఉంటాయి. ఈ మూడు 5 భూతాల ద్వారా నిర్మించబడ్డాయి. ఈ 5 భూతాల్లోకి సూక్ష్మ శరీరంలోని 5 తన్మాత్రలు వచ్చి ఈ బీజకణంలో ప్రవేశించగానే మొదలు ప్రాణం ఉత్పత్తి అవుతుంది. ఆ ప్రాణము పిత్తాన్ని, కఫాన్ని ప్రేరేపించి శరీరాన్ని నిర్మిస్తుంది. అప్పుడే ఈ శరీరం ద్వారా మనము కర్మలు చేయడము, జ్ఞానాన్ని పొందడము, భోగాన్ని అనుభవించడం, ఇవన్నీ ఏదైనా వీటితోనే సాధ్యమవుతుంది. ప్రాణం ఉంటేనే సాధ్యం.